అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈసారి ఆ ముప్పు తప్పదంటున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం అడుగడుగునా ఊహించని ప్రమాదాలు. మరి నిజంగానే కోవిడ్ కంటే మరో డేంజర్ వైరస్ మనల్ని వెంటాడుతోందా? ప్రపంచ దేశాలకి యుద్ధం చేసే సమయం వచ్చేసిందా? ఇప్పుడు వస్తున్న వరదలు, భూకంపాలు భవిష్యత్కి హిట్ ఇస్తాయా? పెళ్లిళ్ల కంటే ఎక్కువ విడాకులు జరగనున్నాయి. గోదావరి నది పన్నెండు రోజులు ఎండిపోతున్నదా? వెంకటేశ్వరుని కుడిభుజం అదురుతుందా అని మరిన్ని నమ్మలేని నిజాలతో పాటు పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి గురించి, అలాగే ఆయన కాలజ్ఞానానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. బ్రహ్మంగారు మూడు వందలు సంవత్సరాలుగా జీవ సమాధిలో తపస్సు చేస్తూ తన భక్తులను రక్షిస్తూ ఉంటాడని నమ్ముతారు. అసలు కాలజ్ఞానం అంటే ఏంటి? కాలజ్ఞాన అంటే భవిష్యత్తు దర్శనం. అలా భవిష్యత్తుని దర్శించడం యోగులకి ఋషులకి మాత్రమే సాధ్యపడుతుంది. మన పురాణపురుష సంగతి పక్కన పెట్టిన చరిత్ర పొందినవారిలోనూ ఇలా భవిష్యద్దర్శనం చేసిన వాళ్లు ఉన్నారు. ఇతర దేశాల్లోనూ భవిష్యత్తును తెలుసుకుని జరగబోయేది ముందే చెప్పిన గొప్పవాళ్లు ఉన్నారు. వీళ్లలో ప్రపంచానికి తెలిసిన ప్రముఖుడు నాస్ట్రోడామస్ అయితే, మన తెలుగు వాళ్లకి బాగా తెలిసిన వ్యక్తి వీరబ్రహ్మేంద్రస్వామివారు. నాస్ట్రడామస్ గురించి మాట్లాడుకుంటే హిట్లర్, నేపోలియన్ లాంటి ప్రముఖుల జోష్యం ఆయన ప్రస్తావనలో కనిపిస్తుంది. రాజీవ్ హత్య, ప్రపంచం వాణిజ్య భావన సముదాయం కూల్చివేత, ఇలాంటి విపత్కర సంఘటనలు నాస్ట్రడామస్ జోష్యాలకు కొన్నిటికీ మ్యాచ్ అవుతాయి. మరి ఆయన చెప్పింది వీరి గురించేనా అని స్పష్టంగా చెప్పలేం. అయితే వీటిని ఎక్కువ మంది నమ్ముతారు. వీర బ్రాహ్మంద్రస్వామివారు చెప్పింది కూడా ఇలాంటివే. పోతులూరి వీర బ్రాహ్మంద్రస్వామివారి జీవితంలో అద్భుతాలు ఎంజాయ్ చోటు చేసుకున్నాయి. వాటిలో ఒకటి చనిపోయిన వ్యక్తిని తిరిగి జీకనంలోకి తెచ్చిన ఘటన. ఈ కథ తెలుగు ప్రాంతాల్లో ప్రజల నమ్మకాన్ని నిలబెట్టింది, విశ్వాసాన్ని మరింత బలపరిచింది. ఒకరోజు వీరబ్రాహ్మంద్రస్వామి తన అనుచరులతో కలిసి ఒక గ్రామంలో పర్యటించారు. అప్పుడు ఆ గ్రామంలోని ప్రజలు ఆయన వద్దకి వచ్చి ఒక వ్యక్తి మరణం గురించి చెప్పారు. ఆ వ్యక్తి అనారోగ్యంతో మరణించాడు మరియు అతని కుటుంబం అత్యంత విచారంలో ఉంది. స్వామి ఆ కుటుంబం యొక్క బాధను గమనించి వారి మనోవేదనని చూసి దయతో స్పందించారు. అతని కుటుంబం స్వామిని ఆశ్రయించిందని తెలుసుకున్న ఆయన వారికి సాంత్వన ఇవ్వడానికి ముందుకొచ్చారు. స్వామి ఆ వ్యక్తి తిరిగి జీవించగలడని వారికి హామీ ఇచ్చారు. అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. అయితే ఆయన శక్తులు పట్ల గాఢమైన విశ్వాసం ఉన్నందున ఆయన చెప్పిన మాటల్ని నమ్మరు. స్వామి అక్కడ ఆత్మసాధనలో మునిగిపోయి మంత్ర జపం ప్రారంభించారు.
మంత్రశక్తితో పాటు స్వామి నటి పాటించిన శ్లోకాలు ఆ పరిసర ప్రాంతాల్లో ఒక ఆధ్యాత్మిక ఉనికి కల్పించాయి. ఆయన దైవిక శక్తులు తన బలం, విశ్వాసం మరియు ధ్యానంతో ఒక్కటయ్యాయి. కొంతసేపటి తర్వాత అక్కడున్న ప్రజల కళ్ల ముందే ఆ వ్యక్తి సూక్ష్మంగా శ్వాస తీసుకుంటున్నట్టు కనబడింది. నెమ్మదిగా అతని శ్వాస తీసుకుంటూ తన కళ్ళు తెరిచాడు. ఆ వ్యక్తి తిరిగి మామూలుగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇది అటు ఆ కుటుంబ సభ్యులకి సంతోషంతో మరియు ఆశ్చర్యంతో కూడిన ఒక అద్భుతమైన సంఘటన. ఆ తర్వాత స్వామి తన శిష్యులకి మరియు అక్కడి ప్రజలకి జీవితం విలువ గురించి వివరించారు. ఆయన చెప్పినట్లు నిజమైన దైవభక్తి అనేది అహంకారం లేకుండా ఉండాలి. సహాయం చేసే సమయంలో దయా ప్రేమతో చేయాలని తెలిపారు. ఈ సంఘటనతో వీరబ్రహ్మేంద్ర స్వామి పట్ల ప్రజల విశ్వాసం మరింత బలపడింది. ఈ కథనం తల్లిదండ్రులు తమ పిల్లలకి చెప్పుకునే కథగా ప్రజలు ఆధ్యాత్మిక జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానాన్ని భవిష్యత్తు కాంచనం వేసే గ్రంథం. ఎన్నో విచిత్ర సంఘటనలు మరియు భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ కలిగినది. వీరబ్రహ్మేంద్రస్వామి కథను ప్రధానమైన పాత్రలో ఒకరు కక్కయ్య. కక్కయ్య తన భక్తి, నిజాయితీ, కష్టసాహసానికి ప్రసిద్ధులు. అతను ఒక గొర్రెల కాపరి. ఈ కక్కయ్య తన వృత్తిలో భాగంగా పశువుల్ని జాగ్రత్తగా సంరక్షిస్తూ గడిపేవాడు. కాని అతని అంతరంగంలో ఆధ్యాత్మికమీద ఆసక్తి ఉండేది. కక్కయ్య వీరబ్రహ్మేంద్రస్వామికి అత్యంత విశ్వాస భక్తుడు. అతనికి స్వామిమీద అపారమైన ప్రేమ, నమ్మకం. స్వామిని దేవుడిగా భావిస్తూ ఆయన ఆజ్ఞలను పాటించడం మాత్రమే కాక ఆయనకి సేవ చేయడం తన జీవిత ధ్యేయంగా భావించాడు. అతని దృష్టిలో స్వామి దైవస్వరూపం. కక్కయ్య తన జీవితంలో ప్రతిపని స్వామి ఆజ్ఞ ప్రకారం చేసేవాడు. ఒకరోజు కక్కయ్య భార్య అతనితో వాదన మొదలుపెట్టింది. ఆమె తన భర్త అతిభక్తి పట్ల సంతోషంగా లేక ఆయనమీద అంత ప్రేమ ఎందుకు? అతనికోసం కుటుంబాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావని అక్కడి నిలదీసింది. అహంకారంతో కోపానికి గురైన కక్కయ్య భార్య మాటల్ని తీవ్రంగా ఆవేశపడ్డాడు. తన భక్తికి ఆటంకంగా ఉన్న ఆమెని తట్టుకోలేకపోయాడు. ఆ కోపంలో బికేకాయ తన భార్యను చంపాలని నిర్ణయించుకున్నాడు. తన భక్తికి భంగం కలిగినదని భావించి తన భార్య ప్రాణాలు తీయాలనుకున్నాడు. ఈ విషయం బ్రహ్మంగారి దృష్టికి వచ్చింది. స్వామి కక్కయ్యను దగ్గరికి పిలిచి అతని భక్తి అర్థం చేసుకున్నప్పటికీ తన నైతికత పొరపాటు చూపించారు. కక్కాయకు నిజమైన భక్తి అనేది ప్రేమ మరియు దయతో కూడుకుని ఉండాలని చెప్పారు. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామిగారు తన కాలజ్ఞానం ద్వారా భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలని వివరించారు. ఈ కాలజ్ఞానంలో ఆయన చేసిన అనేక జోష్యాలు ఇప్పటికే నిజమవుతున్నాయి. అలాగే భవిష్యత్తులో కూడా కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరగనున్నాయని ఆయన జోస్యం చెప్పారు. నంబర్ వన్, వరదలు, భూకంపాలు మరియు ప్రకృతి వైపరీత్యాలు. వీరబ్రహ్మం స్వామి జోస్యం ప్రకారం ప్రపంచంలో అనేక ప్రాంతాలలో భారీ వరదలు, మరియు భూకంపాలు సంభవిస్తాయి. ఇటీవలి కాలంలో మనం చూస్తున్న తరచు వరదలు, వర్షాలు మరియు భూకంపాలు ఏ జోష్యానికి ఉదాహరణగా పేర్కొనవచ్చు. రెండు. రోగాలు మరియు మహమ్మారులు. స్వామివారు ప్రపంచవ్యాప్తంగా మరణకారక వ్యాధులు, మహమ్మారులు వ్యాపిస్తాయని చెప్పారు. ఈ మహమ్మారి మరియు ఇటీవలి వైరస్ ఉధృతికి ఎగ్జాంపుల్ మార్చిలో మరిన్ని మహమ్మారులు సంభవించే అవకాశముంది. మూడు. నదులు ఉగ్రరూపం మరియు నీటి కొరత. కాలజ్ఞానం ప్రకారం నదులు ఉగ్రరూపం దాల్చుతాయి మరియు నీటి కొరత ఏర్పడుతుంది. ఇవి ప్రస్తుతం నిజమవుతున్నాయి. నీటికోసం వివిధ ప్రాంతాల్లో తీవ్రమైన కష్టాలు ఎదురవుతున్నాయి. భవిష్యత్తులో నీటి కొరత మరింత తీవ్రమవుతుందని భావిస్తున్నారు. నాలుగు. సాంప్రదాయ విలువల నాశనం మరియు అవినీతి పెరుగుదల. స్వామిగారు భవిష్యత్తులో సాంప్రదాయాలు, నైతిక విలువలు తగ్గిపోతాయని చెప్పారు. అవినీతి స్వార్థంలో ఎక్కువ అవుతుందని, నిజాయితీ, ధర్మం మరుగున పడతాయని చెప్పారు. ప్రస్తుతం ఈ జోస్యం కూడా చాలా నిజమవుతోంది. ఐదు. కుటుంబ వ్యవస్థల ధ్వంసం. కాలజ్ఞానలు పారపర్య కుటుంబ వ్యవస్థలు నశిస్తాయని చెప్పారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరిగి విడాకులు, వివాహరద్దులు జరుగుతాయని చెప్పారు. మన రోజువారీ జీవితంలో ఈ విషయం మనం చూస్తున్నాం. ఆరు దేశాల మధ్య యుద్ధాలు మరియు అణ్వస్త్ర భయం. స్వామిగారు భవిష్యత్తులో ప్రపంచ యుద్ధం జరుగుతుందని, దేశాలు పరస్పరం యుద్ధానికితాయని చెప్పారు. అలాగే అణ్వస్త్రం వాడకంపై దేశాల మధ్య జరుగుతున్న వివాదాలు దీనికి ప్రత్యక్ష ఉదాహరణలు. ఏడు. సంస్కృతిలో మార్పులు. కాలమానం ప్రకారం సాంప్రదాయాలు, సంస్కృతి పూర్తిగా మారిపోతుందని చెప్పారు. మనం పాశ్చాత్య సంస్కృతి దిశగా వెళ్తున్నాం మరియు భారతీయ సాంప్రదాయాలు నశించి పరిస్థితి వచ్చింది. ఎనిమిది. భూమి పరావర్తనం మరియు కాలమానం మార్పులు. భవిష్యత్తులో కాలమాన పరిస్థితులు పూర్తిగా మారిపోతాయని ఆయన జోస్యం చెప్పారు. దీనిని మానవకి తట్టుకోవడం కష్టమవుతుంది. ప్రస్తుతం కఠినమైన గ్రీష్మలు, చలితీవ్రతలు ఇందుకు ఉదాహరణలు. తొమ్మిది. ఆర్థిక వ్యవస్థలో అస్థిరత. స్వామిగారు చెప్పినట్లుగా భవిష్యత్తులో ఆర్థిక వ్యవస్థను సంక్షోభంలోకి వెళ్తాయి. దేశంలో ఆర్థిక ఇబ్బందులు, డిజిటల్ కరెన్సీల పెరుగుదల వల్ల స్థిరమైన వ్యవస్థను అందరికీ కల్పించడం కష్టమవుతుందని చెప్పారు. పది. భారతదేశ పునరుజ్జీవనం. స్వామివారు భారతదేశంలో పునర్జీవనం జరుగుతుందని, ఒక శక్తివంతమైన నేత వెలువడతాయని చెప్పారు. భారతదేశం సంప్రదాయాలకి, ధార్మికతకి పెద్దపీట వేస్తుందని చెప్పారు.
భవిష్యత్తులో భారతదేశం ప్రపంచానికి మార్గదర్శకంగా ఉంటుంది. పదకొండు. కరువు మరియు ఆహార కొరత. కాలజ్ఞానంలో కరువు వల్ల భూమికి ఆహారం కొరత ఏర్పడుతుందని చెప్పారు. ఇది భవిష్యత్తులో ఎదురయ్యే తీవ్రమైన సమస్యల్లో ఒకటని అన్నారు. పన్నెండు. ఆధ్యాత్మిక శక్తుల అవతారం. భవిష్యత్లో మహానుభావులు పుట్టి ప్రజల్ని సన్మార్గం వైపు నడిపిస్తారని ఆయన చెప్పారు. మానవత్వానికి దారిచూపే గొప్ప ఆధ్యాత్మిక గురువులు అవతరిస్తారని చెప్పారు. పదమూడు. పర్యావరణ మార్పుల ప్రభావం. కాలజ్ఞానం ప్రకారం పర్యావరణ మార్పులు మరింత గణనీయంగా ఉంటాయి. వృక్షాలను నాశనం, కూరగాయల కొరత ఇలాంటివి భవిష్యత్తులో చాలా ఆరోగ్య పరిస్థితులు తెస్తాయని చెప్పారు. ఇప్పటివరకు నిజమవుతున్న ఈ జోష్యలు భవిష్యత్తులో పలు సంక్షోభాల్ని సూచిస్తున్నాయి. ఏదేమైనా కాలజ్ఞానాన్ని వివరంగా అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. ఈ గ్రంథం మూడు వందల యాభై సంవత్సరాల నాటి రాయలసీమ మాండలికంలో గ్రంథిక శైలి మిశ్రమంగా రాయబడింది. ఈ గ్రంథంలో కొన్ని అధ్యాయాలను రచయిత మౌఖికంగా మాట్లాడగా ఇతరులు రాసుకున్నది కావడం వలన వాటి సమయం సందర్భచితం అర్థం కాక అయోమయం తలెత్తింది. బ్రహ్మంగారికి కాలజ్ఞాన తాళంపాత్ర గ్రంథాలు ప్రధానంగా కందిమల్లయ్యపల్లెలో బ్రహ్మంగారి సమాధి దగ్గర చెక్కపెట్టేలో, ముడుముల గ్రామంలో సిద్దయ్యమయంలో, గర్భగుడిలో బ్రహ్మంగారి పాడుకాల దగ్గర చెక్కపెట్టేలో, కడప జిల్లా నగరపార్కలో రంగరాజు మాయంలోని గర్భగుడిలో ఉండే ఈ మూడు ప్రతులు నిత్యం పూజలు అందుకుంటున్నాయి. ఒకటి. దుర్మార్గులే రాజులుగా మారతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాలను అనుభవించి హీనంగా మరణిస్తారు. రెండు. మత కలహాలు పెరిగి ఒకరిని ఒకరు చంపుకుంటారు. మూడు. అడవి మృగాలు ఆఫవిలో నుంచి బయటికి వచ్చి గ్రామాలు, పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి, మానవులని చంపుతాయి. నాలుగు. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. ఐదు. ఇతర దేశీయులు వచ్చి భారతదేశాన్ని పాలిస్తారు. ఆరు. మాచర్లలోని రాజులందరూ ఒక స్త్రీ చేత తన్నుకులాడి మరణిస్తారు. ఉప్పుకొండూరులో ఓరి చెరువు కింద ఉత్సవాలు పుడతాయి. నిజాయితీతో వ్యాపారం చేసే వర్తకులు క్రమంగా నశించిపోతారు. బ్రహ్మంగారు నవాబుకి కొన్ని సంగతుల గురించి వివరించారు. ఆయన చెప్పిన వాటిలో కొన్ని ముఖ్యమైన వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతుంది. పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత చెట్టు నశిస్తుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. నంబర్ టూ కలియుగంలో ఐదు వేల తొంభై ఏడు సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. ఆ ధాతృనామ సంవత్సరంలో అనేక ఊళ్లలో రూపాయికి చెరడు బియ్యం అమ్ముతారు. మూడు ఐదు వేలు సంవత్సరానికి వచ్చేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవరూ మిగలరు. ఈ వంశానికి ఉన్న ఆస్తి అయిన గోవుల మందలో ఒక్క గోవు కూడా మిగలదు. నంబర్ నాలుగు. బనగానపల్లి నవాబుపాలన క్రమంగా నాశనం అయిపోతుంది. అతనికి వచ్చే ఆదాయం క్షీణిస్తోంది.
నెంబర్ ఫైవ్ బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పడం పూర్తయిన తర్వాత ఆయనకి డెబ్బై ఎకరాల భూమిని తమ కానుక ఇచ్చారు నవాబు. వీటితోపాటు కర్నూలు నవాబు చేసిన జ్ఞానం బోధ గురించి కూడా తెలుసుకుందాం. నెంబర్ వన్ క్రోధ నామ సంవత్సరంలో మార్గశిర శుద్ధ పంచమి సోమవారంలో పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో వీరభోగ వసంతరాయలుగా నేను వచ్చే సమయంలో దక్షిణాన వినాశనకరమైన గొప్ప నక్షత్రముద్భవించి అందరికీ కనిపిస్తుంది. నంబర్ టూ చండీపూర్ ఆలంపూర్ స్థలంలో ఉత్పతములు పుడతాయి. ఆ ప్రాంతంలో పాలేగాళ్లు తమలో తాము కలహించుకుని చెడి భ్రష్టులైపోతారు. అంతేకాదు, పంచనాన్ వారికి చెప్పిన కాలజ్ఞానం కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకటి విజయనగరం వైభవం నశిస్తోంది. రెండు కాశీక్షేత్రం మండలం రోజులపాటు మూతపడిపోతుంది. మూడు గోదావరి నది పన్నెండు రోజులు ఎండిపోయి తిరిగి పొంగిపొర్లుతోంది. నాలుగు వెంకటేశ్వరుని కుడిభుజం అదురుతుంది. ఐదు మంగళగిరిలో వైష్ణవ మత కలహాలు చెలరేగాయి. ఆరు కర్ణాటక దేశంలో దేవాలయాలని తురకులు ధ్వంసం చేస్తారు. ఏడు కుక్కలు గుర్రాలుని చంపుతాయి. ఏడు ఆకాశం నుంచి చుక్కలు రాలిపడతాయి. ఎనిమిది నేల నెత్తురులో తడిచిపోతుంది. తొమ్మిది చనిపోయిన వారి ఎముకలు గుట్టలుగా పడి ఉంటాయి. పది దుష్ట శక్తులు విజృంభిస్తాయి. అందువల్ల జన నష్టం జరుగుతోంది. పదకొండు కాకులు కూస్తాయి. నక్కలు ఇలాలు వేస్తాయి. ఫలితంగా ప్రజలు మరింతమంది గుంపుగా మరణిస్తారు. పన్నెండు కొండవీటి రాతి స్తంభం కూలిపోవడం తథ్యం సమాధికి ముందు కాలజ్ఞానం. ఒకటి నేను పుట్టబోయే సమయంలో అనేక నక్షత్రాలు భూమిపైకి రాలతాయి. ఏడు గ్రామాలలో ఒక గ్రామమవుతుంది. అంటే ప్రాణనష్టం జరుగుతోంది. ఆ సమయంలో లక్షలాది పశువుల మరణిస్తాయి. రామకేతువనే నక్షత్రం గుర్తు. రెండు చిన్న చిన్న పాలేగళ్ల సామ్రాజ్యం అయిపోతాయి. ఎర్రబోయిన జీవన నాలుగు వీరు అనుసరిస్తారు. ఇంకా కొన్ని అద్భుతమైన కాలం విషయాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, కాలయుక్తి నామ సంవత్సరం వరకు ఉత్తరదేశాన కొట్లాటలు విపరీతంగా జరుగుతాయి. ఆనందనామ సంవత్సరంలో మార్గశిర బహుళ అష్టమి గురువారం మల్లికార్జునుడు భ్రమరాంబ సమేతంగా వింధ్యపర్వతానికి చేరతాడు. ఎనిమిది రక్తాక్షి నామ సంవత్సరంలో విజయవాడకు వచ్చి అక్కడ పోతులూరివారి కన్యను పెళ్లడి పట్టాభిశక్తుడు అవుతాను. దూర్ముఖి నామ సంవత్సరం కార్తీక తదియ చతుర్దశి మొదలుకొని దుష్ట విగ్రహం ఆరంభిస్తాను. నిజగా వచ్చేసరికి కలియుగ ప్రమాణం నాలుగు వేల తొంభై నాలుగు అవుతుంది. నా భక్తులైన వారిని సదా నమ్మి ఓం క్రీం క్లీం ఓం శ్రీ శివాయ హర బ్రాహ్మణే నమః అను బీజామృతం సంపుటి అయిన మహామంత్రంని ఎప్పుడు పలుకుతూ ఉంటే వాటికి నేను మోక్షం ప్రసాదిస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.